హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో దేవసుగురులో ఉండే వీరభద్రేశ్వర స్వామి గుడి చూద్దామండి. ఇదంతా గుడి బయట ప్రాంగణం అండి. రాయచూరు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే దేవసుగురులో ఈ గుడి ఉందండి. కృష్ణానది పక్కనే ఉన్న ఈ గుడి పదకొండవ శతాబ్దంలో కట్టారని ఇక్కడి వారు చెప్తున్నారు. ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే ఎక్కడ లేని విధంగా గ్రహణ సమయంలో కూడా ఈ గుడి ఓపెన్లో ఉంటుంది. కానీ గ్రహణ సమయంలో మంగళహారతి పూజలు జరగవు. గ్రహణ సమయం అయిపోయిన తర్వాత ఈ గుడి క్లీన్ చేసి పూజ చేస్తారు. గ్రహణ సమయంలో కూడా ఈ గుడి తెరవడానికి గల కారణం, ఈ గుడి కట్టేటప్పుడు చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ దోషాలు ఈ గుడిపైన ఉండకుండా ఉండటానికి చంద్ర గుర్తుతో ఒక రాయి, సూర్యుని గుర్తుతో ఒక రాయి గర్భగుడి బయట రెండు రాళ్ళు ఉన్నాయండి. ఆ దోషాలు ఏమైనా ఉంటే ఆ వాటిపైన పడటం వల్ల దోషాలు గుడికి అనేవి ఉండవంటారు ఇక్కడ. ఆ రెండు రాళ్ళ ఫోటో క్లిప్ మిస్ అయిందండి. ఇది గుడి ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న రూములు ఉన్నాయండి. ఎవరైనా వచ్చిన వారికి రూమ్ కావాలన్నా కానీ పాతకాలంలో ఆ రూములు ఇచ్చేవారంట స్టే చేయటానికి. చుట్టుపక్కల ఊరు వాళ్ళు ఈ ఊరిలో చాలా వరకు ఈ దేవుణ్ణి చాలా నమ్ముతారు. ప్రతి ఇంటికి పేరు సుగురేశ్వర నిలయ అని ఉంటుంది. కోరుకున్న కోరికలు తీర్చే ఈ వీరభద్రేశ్వరుడు అని అంటారు. గర్భగుడి అండి. మేము వెళ్ళిన రోజు దేవుడికి అలంకరణ ఏమీ లేదు. గర్భగుడిలో మూల విరాట్ దేవుడు ఇలా ఉంటారండి. అలంకరణ చేసిన తర్వాత ఇలా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్.